Welcome to ఇటు. హాయ్ అండి, మీ పద్మని. మరి పద్మ కిచెన్లోకి వచ్చేయండి, కర్రీ చేసుకుందాం. ఈవేళ బీరకాయ, పెద్ద మెత్తళ్ళు, గుడ్లు. తగినంత నూనె పోసుకోవాలి, తగినంత పసుపు. ఇగోండి గుడ్లు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, ఉల్లిపాయలు, పెద్ద మెత్తళ్ళు. సూపర్గా ఉన్నాయి కదా. బీరకాయలు, ఫ్రెష్ బీరకాయలు, పెద్ద పెద్ద ముక్కలు కోసాను. ఫ్రెష్గా ఉన్నాయి చూసారు బీరకాయ ముక్కలు. గుడ్లు వేసేసుకుందాం. గుడ్లకి చిల్లు పెట్టా, లేకపోతే పేలిపోతాయి. బాగా ఫ్రై చేసుకుందాం. గుడ్లు ఫ్రై అయిపోయినాయి, మెత్తళ్ళు వేసుకుందాం. గుడ్లు తీసేసి మెత్తళ్ళు వేసుకుందాం. మెత్తళ్ళు కూడా ఎర్రగా ఫ్రై చేసుకుందాం. మెత్తళ్ళు వేయించుకుంటే కరకరలాడాలి, అలాగే వేయించుకుని కర్రీ వండుకోవాలి, లేకపోతే నీసు వాసన వచ్చేస్తాయి ఫ్రెండ్స్. నోట్లో వేసుకుంటే కరకరలాడాలి, అంత ఫ్రై చేసుకోవాలి, అప్పుడు బాగుంటుంది కర్రీ. ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం, కొత్తిమీర, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, తగినంత సాల్టు. ఇవి కూడా ఉల్లిపాయలు కూడా బాగా మగ్గిపోవాలి. సరే, ఎంత ఎర్రగా వేగిందో, సూపర్గా ఉంది. మగ్గిలో చూసుకుందామా? మగ్గిపోయి కొత్తిమీర మాడిపోయింది, బాగా వేగినాయి. బీరకాయ ముక్కలు వేసుకుందాం.
మూత పెట్టేసుకుందాం. బీరకాయ ముక్కలు మగ్గినలో చూసుకుందాం. మగ్గిని తగినంత కారం పోసుకుందాం. ఒక నిమిషం మూత పెట్టుకుందాం. తగినంత వాటర్ పోసుకుందాం. గుడ్లు వేసుకుందాం. దగ్గరికి ఎగరబెడదాం. కర్రీ అయిపోయిందిలో చూద్దాం. అయిపోయింది ఫ్రెండ్. కొంచెం కొత్తిమీర జిమ్ముకుందాం, కలుపుకుందాం. దగ్గరికి అయిపోయింది, ఇంకా దగ్గరికి అవ్వాలి. అంతే, అయిపోయింది ఫ్రెండ్స్. మీకు నచ్చింది అనుకుంటున్నాను. మరి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇచ్చుకోండి. మీ ఇచ్చే లైక్ నాకు సపోర్ట్గా ఉంటుంది. సూపర్గా ఎగిరిపోయింది, సూపర్గా ఉంది ఫ్రెండ్స్ కర్రీ. ఈ పెద్ద మెత్తళ్ళు ఇవి. వావ్. మరి ఉంటాను, మీ పద్మని.